నమస్తే friends, welcome to Blossom channel. మేము మా ఫ్రెండ్స్తో కలిసి తిరుత్తణి టెంపుల్కి వెళ్ళామండి. ఈ తిరుత్తణి టెంపుల్ తమిళనాడులోని తిరువళ్ళూరు జిల్లాలో తిరుత్తణి పట్టణంలో ఉందండి. ఇది దేవాలయము. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం ఇది. చెన్నైకి సుమారు ఎనభై నాలుగు కిలోమీటర్ల దూరంలో కొండపైన ఉందండి. భక్తులంతా చాలా పెద్ద సంఖ్యలో వచ్చారు. ఇక్కడ చూడండి, స్వామివారి ఆభరణాలు, శూలము ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతారు. వీటిని తీసుకుపోయి మనము కొనుక్కుని ఉండిలో వేస్తాము. ఇక్కడ వినాయకుడు క్యూ లైన్లు కూడా ఎక్కువ రద్దీగా ఉంది. ఇలా క్యూ లైన్లో వెళ్ళి స్టెప్స్ పైన పైకి వెళ్ళాలి. చూడండి, ఎక్కువ మంది వచ్చారు. లోపల టెంపుల్ అండి ఇది. ముఖ్యంగా స్కంద షష్ఠి రోజు ఎక్కువ మంది ఇక్కడికి వస్తారు. కొండపైన ఉంది దేవాలయము. చాలా ఆహ్లాదకరంగా ఉందండి ఇక్కడ. వల్లి దేవసేన ఆలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. తమిళులకి ఇష్టమైన దైవం అండి ఇది. పూలమాలలంతా స్వామివారికి కట్టి ఉంచారు అక్కడ. తమిళ ఇష్టదైవము, ఎలవేల్పుగా వాళ్ళు పూజిస్తారండి. మురుగా మురుగా అని అంటారు స్వామివారిని. ఇక్కడ స్వామివారు లోపల ప్రధాన దైవం మెయిను స్వామివారు ఉన్నారు. అక్కడ ఫొటోస్ తీయకూడదు కాబట్టి ఇలా తీశాను. ఇక్కడ చిన్న పిల్లలంతా కూడా వచ్చారండి. స్టెప్ ఫెస్టివల్కి ఈ విధంగా బాగా అలంకరణ జరిగిందండి. చాలా బాగుంది టెంపుల్లో. అది డిసెంబరు ముప్పై ఒకటవ తేదీ ఈ స్టెప్ ఫెస్టివల్ జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది అని కూడా చెప్పారు అక్కడి వారు. పాత సంవత్సరం ముగిసినప్పుడు మరియు కొత్త సంవత్సరం ప్రారంభమైనప్పుడు లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు అన్నారు. నెమలి ఈకలు అమ్ముతున్నారు. బయట నుంచి టెంపుల్ అండి ఇది.
ఎంతమంది ఉన్నారు చూడండి. ముఖ్యంగా ఓం శక్తి వాళ్ళు ఎక్కువగా ఉన్నారండి ఆ రోజు. ఇది ఓం శక్తి మాలలు వేసే సీజన్ కాబట్టి ఎక్కువ మంది వచ్చారు. ప్రసాదము దేవస్థాన స్టాల్స్ అండి, ప్రసాదాన్ని అమ్ముతారు అక్కడ. చూడండి లడ్డు. ఓం శక్తి మాతను దర్శించుకుని మళ్ళీ ఇలా ఈ టెంపుల్స్కి అంతా కూడా వస్తారు కాబట్టి ఎక్కువ రద్దీగా ఉంది ఇక్కడ. ఆ స్టెప్ ఫెస్టివల్ నూతన సంవత్సరంలో శాంతి పుష్కలంగా ఉండాలని స్వామివారికి ప్రార్థనలు చేస్తారు అని చెప్పారు. బయట వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ చూడండి, ఉప్పు కూడా దిష్టి తీసేస్తున్నారు. కర్పూరం అంతా కూడా ఇక్కడ వెలిగిస్తారు. పూలమాలలు, గోపురం అండి ఇది. ఇక్కడ ఫొటోస్ అన్నీ బాగా తీసుకుంటుంటారు. పైనుంచి చూస్తే ఇలా పట్టణం అంతా కనిపిస్తుంది, కొండలు, ఈ వాతావరణము చాలా బాగా ఉందండి.